పాపాత్ములకు సుయోధనాదుల కడకు నిరివంటి వారిని మనసుట అపాయకరం పని తలంచదు. త్రిలోకాధిపత్యం వేనియు పాండవులకు నీ సేవ మంచిది కాదు కదా బావా.
పాపాత్ములకు సుయోధనాదులు నన్నేమి చేయగలరయ్యా బావా? ముఖ్యములకు కౌరవులు తక్కిన భూపతులు కలిగినను పార్థివా. నా ప్రక్కకు రానేత్తురే ఒక లెక్కయే నిక్కముగా నేనలిగినను చెప్పుమా. బావా, న్యాయ మార్గంబు వినని న్యాయ మార్గంబు వినని కర్ణత్రయంబు కలుగువాడు గదా. అట్టి కలుని ఎడల సంధి కుదురునా అనువక్క సంధియంబెగాని మనమున నా కొండుగలదే వెరపు.
బావా వాసుదేవ, నీకొకరి వలన వెరపలేదనుట సత్యమే. అయినను నవ్యల పట్ల నీదు వెదలపు బలుపదరించు కౌరవరాజుడు అరుపు మనము వారి పట్టిన పట్టల నీ సాచగి వెంట పెట్టుకొని చనుము అదర కృతవర్మ కౌరవ మాతుడయ్యు యాదవుడు మాధవ నీకనుకూలుడయ్యను.
సరే, నీ మాట నేనేలా కాదనవలెను బావా. అలాగే సాత్యకిని వెనువెంట తీసుకుని వెళ్ళదమా?
ఇంతకు సంధి ఏమని అగ్రజ?
వినలేదా బావయ్య? ఐదోళ్ళిచ్చిన చాలు అని అట.
ఆహా, కాలవై అనుపమ విక్రమ సదాయువ అంతటి వాయురాజనందనునకు ఒక్క తూట భరణము ఇవునా ఎడై చూడక ఉపకార అనుజుల్ రఘుజనులు రాక్షసులకు ధనజయే మంత్రయుద్ధ విజయం భము ఇట్టి ఇప్పుడేమి
ఓరోరి దుర్యోధన దుశ్శాసన హతకులారా, అగ్రదూరం పోగాక నరకాసుర మారకుడేగుగాక మీరు కథమాని సంధి పదలు దురుగాక ఇదం భుజర్గలోదగ్ర గదా ప్రహారముల తప్పదు తప్పదు మృత్యువు మీకు నపుడి. అగ్రజు సంధికి నృపతులందరూ సాల్వమియే బలం వగుల్. ఆ
నాయన భీమసేన, శాంతింపుమయ్యా, శాంతింపుము.
ఆ శాంతి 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 శాంతించి శిరకాలమైనది అగ్రజ, శిరకాలమైనది, శిరకాలమైనది.
దేవా యుధిష్ఠిర, సంజయ్ మాటలు వింటిని, నీ నిశ్చయమును వ్యక్తపరిచితివి. ఇక పైన మై హస్తినాపురమునకు పోయి నీ తలం పీడేర్ప ప్రయత్నించదు. కానీ బావా ధర్మనందన, మాయ దురోదరమున మాయ దురోదరమున అమాయకు నిన్ను గెల్చి అంతకుం చేయగరాని
బావా
పని చేసి అరణ్యములోని కంపియు హాయిగా ఉండనీక కలులై పలు యజ్ఞులు పన్నుచునున్న ఆ కాయలు ఛత్తురంతు దయదాల్చదవు దయదాల్చదవు ఎంతటి ధర్మరాజవో. దయదాల్చదవు ఎంతటి ధర్మరాజవు. విక్రమరహితులకు రాజుల కాపదలు మెండనియు, ఇడుములు పడవానికి అదృష్టము దూరమనియు, అదృష్టహీనులకు భాగ్యము చేకూరదనియు వచించు పెద్దల నీతి వాక్యములను స్మృతికి తెచ్చుకొని సంగరమునకు సిద్ధపడవయ్యా, సంగరమునకు సిద్ధపడము.
శాస్త్రముల మిగుల బల సంపన్నులు మనమా అంతటి బల సహాయము లేని వారము. జయం బెదిరికో మనకో తెలియట దుర్లభము. దానము చేసి సుఖము వైకల్పమున తలంచి నిశ్చిత సుఖంబకు సంధి చేయుటే.
యుధిష్ఠిరా, నీ బల పరాక్రమములను నీ తమ్ముల తేజమును నీ వెరుంగక మాటలాడుతున్నావు బావా. బావా, నాలుగు పయోధులోయనగా నాలుగు దిక్కులోయనంగా నీ నలుగురు తమ్ములు ప్రమథనాథ సమానులు. యుద్ధరంగమందల్గిన ఎవ్వడోపగలడయ్యా. భవత్పరిభావ బన్హికిన్ కలిగిన వృద్ధి ఇంకరిపుకాంతల బాష్పముల ఆత్మదూడుమా.
బిఏడిఆర్.
బావా, ఇది నువ్వు భవితవ్యమునకు తగిన ఉపదేశమే కాని నీ తలంపునకు అన్యథాకరణము మాత్రము కాదు బావా. బావా, అయి నన్ను పోయి రావలయు హస్తినకు, నన్ను రావలయు హస్తినకు. అతడి సంధి మాట ఎట్లయినను శత్రురాజుల బలాబల సంపద చూడవచ్చు. మీ మానసమందు గలుగు అనుమానము తీర్పగవచ్చు. తత్సమాధానము మీ విధానమును తాతయు వత్సయు విందురెల్లరు. అయినను పోయి రావలయు హస్తినకు. బావా పోయి రావలయు. అచటి సంధి మాట ఎట్లయినను శత్రురాజుల బలాబల సంపద చూడవచ్చు. తత్సమాధానము విధానమును తాతయు వత్సయు విందురెల్లరు. అయినను పోయి రావలయు హస్తినకు.
ఓయి కురు పాండవ సంధి విధాన ధవిరేయ, పాండవ దూత జనార్దన, మా రాజుగారు తలంపు వేరు, నీ తలంపు వేరు గలదు. యుద్ధము యుద్ధమల్చు, యుద్ధము యుద్ధమల్చు మది ఉబ్బకనీకుము మానివై అసంబద్ధంబులైన వాక్యంబుల్ పల్కకము అందెవ్వరిట్టులాడినల్ క్రుద్ధుడవై సంధి జడగొట్టక ధర్మతనూజ కార్యము సంసిద్ధి అనర్చుమో. ఐ తనకు క్షేమము మాకును క్షేమము అన్నిటా. ఆ ఆ ఆ ప్రకృతి దుర్లలితుండును, ఐశ్వర్య మదమత్తుండును, క్రూర పరాక్రమముండును, దురుద్యోగియు మానియు అగు ఆస్యోధనుడు.
అవును.
సచ్చుటకైనను తెగును గాని తన మతంబు వదలను. వాడి నైజంబు నీ వెరిగిన కాదు కృష్ణ. చతురుపాయమునగాక తక్కిన చతురోపాయంబుల వాడిని చక్కబరుపుమయ్యా గోపాలకృష్ణ.
సరే బావా భీమసేన, చతురుపాయమునను కాక తక్కిన చతురోపాయమునను కాక ఏదో ఒక ఉపాయమున వారిని చక్కపరుచుకుని సంధి గావించుకుని వత్తును. నీవు హాయిగా ముప్పొద్దులా ఎంత మెక్కి శయనింపు తిండిపోతా. ఇవి మా భీమసేనుని పలుకులేనా?
మొహమాటికిని
నిదురవోచుంటివో నిదురవోచుంటివో లేక బెదరి పలుకుతుంటివో కాగా నీవు కొల్లింటి భీమసేనుడవే కావో. ఏమంటివయ్యా? ప్రకృతి దుల్లలితుండును, ఆజన్మ పాండవ ద్వేషియు, ఐశ్వర్య మదమత్తుండును, క్రూర పరాక్రముండును, దురుద్యోగియు మానయుదకు సుయోధనుడు చచ్చుటకైనను తెగును కాని తన మతంబు వదలడా? వారి నైజము నేను ఎరుంగనిది కాదా? కావున చతురుపాయమున కాక తక్కిన చతురోపాయమున వారిని చక్కపరుచుకుని సంధి కావింపురవలేదు. ఎన్నడి చెవులు వినని కనులు చూడని శాంతంబు కానవచ్చే. ఏ ఆనాడు కురుపతి పెందొడల్ విరుగ కొట్టెదా, కురుపతి పెందొడల్ విరుగ కొట్టెదా, రొమ్ము పగిల్చి వెచ్చనెత్తురు కడుపారక్రోలి అని దుమ్మెద దుష్టుని దుష్టసేను భీకర కథ చేతనల్చును ప్రగల్భములాడితి వల్ల కొల్వులో.
ప్రగల్భముల అవి అన్నీ ప్రతిజ్ఞలు.
కాదా? నేననేవి ప్రగల్భములే అనుకుంటున్నాను. ప్రతిజ్ఞ సలిపిన వాడు నెరవేర్చుటకు ఆలోచింపవలేను గాని సంధి చేయుటకు ఆలోచించునా మూర్ఖుడా? మరల ఇదేలా, మరల ఇదేలా ఈ పిరికి వారు పలుకులు మృగ భోజన. ఆ అవునులే, నూరు మాటలాడవచ్చును, నూరు ప్రతిజ్ఞలు చేయవచ్చును, ఎన్నెన్నో మాటలాడవచ్చును. కానీ ఒక్క మాట ఒక్క మాట నెరవేర్చుట బహు దుర్లభము సుమా. బరువు మోయగలేని దుర్బలుడు,
కృష్ణ,
బరువు మోయగలేని దుర్బలుడు సమయమరచి ఏకాంతమగు చోటి కరుగు పగిలి అగ్రగుడంపుగాక నరకాసుర మారకుడేసుగాక మీరు ప్రథమాని సంధి వటనందురుగాక ఇదంభుజలో దష్ట కళ వివహారమున తప్పదు మృత్యువు మీకు అంచు నేటిదాకను ప్రగల్భపు మాటలాడి నేటిదాకను ప్రగల్భపు మాటలాడి
ప్రగల్భముల ప్రగల్భముల అవి అన్నీ యథార్థములే. ప్రగల్భములట ప్రగల్భము.
మరి నేడు ప్రగల్భపు మాటలాడి బెదరుచున్నాడు బెదరుచున్నాడు పోరికై భీముడిపుడు.
ఓయి కురు
ఆ ఆ ఆ ఆ ప్రగల్భపు మాటలాడి బెదరుచున్నాడు బెదరుచున్నాడు పోరికై భీముడిపుడు.
ఓయి కురు పాండవ సంధి విధాన ధమనేయ పాండవ దూత యదునందన. ఆ ఏమంటివి ఏమంటివి?
ఏమంటిది బావా? బెదరుచున్నాడు పోరికై భీముడిప్పుడు అని అంటివి.
బెదరుచున్నాడు పోరికై భీముడిప్పుడనియా?
అవునయ్యా,
అవునులే, పుట్టిమ చేతనే సూరకుల పోసనుండకు నీవు నన్ననవలసినదే. పసిదన వల్దే బాలసగ వచ్చిన నాటిని చంపినాడను. అవసరము తోడబోరి ఫలవంతుల లోపల కీర్తి గొల్టినో. ముసలిది మేని సిరికలు మూసిన వాడిసికి ఓడిపోతినో. ఓహో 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 ఓ మసలిదినో మసలిదినో బావా మసలిదినో సదా పశుల బాటున శౌర్యము బాగు కల్గునే బావా. ఆ ఆ ఆ ఆ
భీమ మనశ్చతుష్పదంబున క్రోధనీయ క్రోధము మూసలెప్పుచున్నది. సమయానుకూల వచన రచన దోహదమున అప్రదిహమై గతమాక్రమించినట్లు గావించదా. బావా భీమసేన, ఉన్న మాటను నీకింత ఉరికేలనయ్యా?
ఏదయా ఉన్న మాట ఆడి ఆడి
బేరములాడి ఆడి సమయమునకు సంధికి పురిగొల్పుచు గద దూరముగా పారవేసి చూస్తుంటేవి కావునట్లంటిని.
పురుగొలుపుచు నా కదా
అవును, నీకే.
పోయి పరాభిప్రాయిన విజ్ఞ యుద్ధమునికే బెదరి తిను, అన్నగారి ఆనతకే బెదరి తిను, తెలుసుకునలేకపోతే అంబుదులింకుగా ప్రళయాంతము వచ్చిన వచ్చుగాక. లోకంబును సూర్య చంద్రులడగ తల్లకిల్దలగుగాక. గొప్ప కష్టంబులు మూడుగాక, పెను సంపదలు పెంపరుగాక, ఎట్టి కృత్యంబులెల్దైనలు అడుగు దాటరు పాండవులు అన్నమాటకు. ఆ
ఎట్టి కృత్యంబుల ఎందునే అడుగు దాటరు పాండవులు అన్నమాటకు అన్నమాటకు పాండవులు అడుగు దాటరు. మరి సుయోధనుని తొడలు విరగొట్టి చంపెదననియు, దుశ్శాసనుని రొమ్ము పగిల్చి వెచ్చనెత్తును కడుపారా గ్రోలెదననియు నీవన్న మాటలు కావా?
నేనన్న మాటలే.
నీవన్న మాటలే.
ఆ
ఆ అయినచో భీముడు తక్క తక్కిన పాండవులే అన్నమాటకు అడుగు దాటని వారన్నమాట.
ఓయి, అన్నమాట కదగా నీకు అర్థమే తెలియలేకపోయే వెర్రి గొల్ల గొల్ల ఎల్లాండ్రు వంటింది కొంప కొంపకు అరిది పాలు వెన్న పెరుగు దొంగరి కప్పున కొత్త నిండు జీవించినది వెర్రి గొల్ల వెర్రి గొల్ల వెర్రి గొల్లనకు నీకు విద్యల గోల ఏలా ధర్మతలయుండు నడచిన దారిగాక మారు త్రోవన జనుట మారు త్రోవన జనుట మా మతము కాదు. లేకయుండిన ద్రౌపది శ్లోకవార్ప నీవే నీవే దిక్కైతి వల్ల దిక్కైతి వల్ల కోరేల మాకు కోరేల మాకు.
హాస్య వ్యాపారము మర్యాదలు కూడా అతిక్రమించుతున్నది. ఆర్యా భీమసేన, నేను సుయోధనుడు రణ సహాయము కోరి ఏకకాలమున ప్రార్థించదు. కొన్ని కొన్ని పప్పు కల్పించి మన ఎందరి పక్షపాతం చేత మనకు బాధ్యతగా వచ్చిన ఈ మహానుభావుడు దురుద్దులాని వెళ్తూ ఇతర తోడి మనకు సర్వదా కావలసినది కదా.
మహానుభావుడు.
చెల్లి చుట్టంబు చెల్లి చుట్టంబు మహానుభావుడు కృపా సింధుండు మానుగా లఘుత్వంపు ప్రశంసకు తగునే. నీ కార్యము సాధించుకోగల నైపుణ్యము నీవెరుంగవలునేగాక. అటు మేనత్త పుత్రుల వలచు ఇంచుగా మేనవాడదగలే రోషంబునా పాడియే. ఆ ఆ ఆ ఆ ఆ.